దుగ్గిరాల మార్కెట్ సమీపంలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ఆదివారం సాయంత్రం హిందూ సమ్మేళనం కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సేవలో 100 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమం జరిపారు. తొలుత స్థానిక గ్యాస్ కంపెనీ నుంచి ద్విచక్ర వాహనంపై ర్యాలీగా బయలుదేరి శివాలయం సెంటర్ పోలీస్ స్టేషన్ మీదుగా రైలుపేట చేరుకుని బోసుబొమ్మ సెంటర్ లవంగాలపేట మీదుగా ర్యాలీని కొనసాగించి ఆలయం వద్దకు చేరుకున్నారు. ప్రథమంగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ భాష్యం నరసింహ సాకేత్ శర్మ, హిందూ ధర్మ ప్రచార మండలి టీటీడీ జిల్లా కార్యవర్గ సభ్యులు చుండూరు ఉమామహేశ్వరరావు, బి భాగ్యలక్ష్మి, ఆర్ఎస్ఎస్ ప్రాంత పర్యావరణ ప్రముఖులు పుత్తూరు వెంకట ఆదిశేషయ్య, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, మండల బీజేపీ నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హిందూ సమ్మేళనాన్ని భారతదేశంలో మనమందరం కూడా ఈ హిందూ సమ్మేళనం అనేది ఎందుకు చేసుకుంటున్నాం, ఈ రోజు ఎందుకు ఇక్కడ మనంతా కూర్చున్నాం అనేది ఒకసారి మనందరం కూడా క్వశ్చన్ చేసుకోవాలి. హిందూ సమ్మేళనం ఈ యొక్క రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ ఈ సంస్థ స్థాపించి 100 సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భంలో ఈ రోజు మనందరం కూడా ఈ 100 సంవత్సరాల పండుగని ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ప్రపంచం మొత్తం కూడా ఇవాళ జరుగుతుంది ఇది ఈ యొక్క సమ్మేళనం. ఈ యొక్క రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనేది ఎంతో మంది మహానుభావులు వాళ్ళు స్థాపించి ఎంతో మంది ప్రాణత్యాగం చేసి వారి యొక్క హిందూ ధర్మం కోసం దిశ దశాన్ని నిర్దేశించి ఈ భారతదేశంలో ఉన్న హిందువులందరికీ కూడా ఒక దిశని ఏర్పాటు చేసి మనందరినీ కూడా సంఘటితంగా ఉంచి ఈ దేశంలో హిందూ ధర్మాన్ని నిలబెట్టడానికి మరి వారి యొక్క చేసిన కృషి మరువలేనిది. పరిపాలించారు. 400 సంవత్సరాలు.
జరగకుండా ఎంతో చక్కగా మన హైందవాన్ని ముందుకు నడిపిస్తూ ఉండొచ్చు.
అసలు భారతదేశం హిందుస్థాన్, ఇదే హిందుస్థాన్ ఫస్ట్. ఈ భారతదేశంలోనే హిందువు పుట్టింది మొత్తం, ఇక్కడి నుంచే ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది కూడా అని మన పురాణాలు మన లోని చెప్తున్నాయి. కానీ ఇక్కడ నేను ఒకటే చెప్తున్నాను, మన హిందువుగా పుట్టి కన్వర్షన్ అవడం మాత్రం చాలా ఘోరమైన తప్పు. ఎందుకంటే మీకు జన్మనిచ్చింది ఒక హిందూ సమాజం. అటువంటి ఓకే క్రిస్టియన్స్ తో పుట్టారు వాళ్ళు వేరే సంస్థ, దాని గురించి మనం మాట్లాడటానికి వీల్లేదు. కానీ హిందువుగా పుట్టి క్రిస్టియన్గా కన్వర్ట్ అవడం మాత్రం అది క్షమించరాని నేరం అనేది నా అభిప్రాయం.
కాబట్టి మన ఊళ్ళోనే మన గణేష్ ఉన్న కార్యకర్తలు అందరికీ తెలుసు. ఎందుకంటే మంచిగా హిందూ సమాజంలో ఉండి వేల మంది, మన ఈ చిన్న 10,000 మంది ఉన్న ఈ పెద్ద ఈ గ్రామంలో 14,000 మంది మొత్తం జనాభా ఉన్న గ్రామంలో సుమారుగా 1000కి దగ్గర కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అనేది తప్పలేదు. అంటే మన సమాజం అంటే మన హిందూ గురించి మన ఔన్నత్యాన్ని మనం తెలియజేయడంలో కొంత మన ఎక్కడో లోపం ఉంది. ఎవరైనా సరే మన పెద్దలు ఆలోచించి గ్రామ గ్రామాన మీ ఆర్ఎస్ఎస్ కానీ మన హిందూ సమాజ కార్యకర్తలు కానీ ఉన్నారు. దీని గురించి మన హిందూ ధర్మాన్ని గురించి మనం విశేషంగా వాళ్ళకి తెలియ.